Chain snatching Irani gang రాజమండ్రి పోలీసులకు చిక్కారు. ఒడిశా కరియా రోడ్డుకు చెందిన ఆరుగురు బృందంపై 5 రాష్ట్రాల్లో 157 చైన్ స్నాచింగ్ కేసులున్నాయి. గత నెలలో ఇరానీ గ్యాంగ్ రాజమండ్రి పరిసరాల్లో 6 గంటల వ్యవధిలో 14 చోట్ల చైన్ స్నాచింగ్ నేరాలకు పాల్పడ్డారు. దీంతో రాజమండ్రి పోలీసులు ఒడిశా వెళ్లి ఇరానీ గ్యాంగ్ను పట్టుకున్నారు. నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ గ్యాంగ్ నుంచి 40 లక్షల విలువ చేసే ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
మీ అందరినీ కలిసి చాలా రోజులైంది. సో గత కొంతకాలంగా మీ అందరికీ తెలుసు, మన రాజమండ్రి నగరంలో ఈ చైన్ స్నాచింగ్స్ చాలా ఎక్కువగా జరిగాయి. ఆగస్ట్ నెలలో ఒక 3 జరిగాయి, అలాగే తర్వాత డిసెంబర్లో జరిగాయి, తర్వాత మళ్ళీ అగైన్ జనవరి 22 కంటిన్యూస్గా 6 అఫెన్సులు జరిగాయి ఒకే రోజు. కొవ్వూరు, అలాగే మన రాజమండ్రి సిటీ రాజనగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో 6 అఫెన్సులు జరిగాయి. దాంట్లో ఒక దాంట్లో అటెంప్ట్, 5ఇంట్లో ప్రాపర్టీ తీసుకొని వెళ్ళిపోయారు. సో సుమారు 14 అఫెన్సులు జరిగాయి గత 4-5 మంత్స్లో. సో ఒకే రోజు 5 అఫెన్సులు జరిగినప్పుడు మనమంతా కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇదేదో సమ్ గ్యాంగ్ మూవ్ అవుతుందన్న ఉద్దేశంతో మనం చాలా సర్వేలెన్స్ పెంచాము. చెక్ పోస్టులు కానీ నైట్ మూమెంట్ కానీ పెంచాము. అదే కాకుండా మన ప్రాంతంలో ఇంతకు ముందు తిరిగిన గ్యాంగ్స్ ఏమున్నాయి కూడా మనం వెరిఫై చేశాము. దీంట్లో భాగంగా 2019 టైంలో ఒక కొవ్వూరులో ఒక ఇరానీ గ్యాంగ్ ఒక అఫెన్స్ చేశారు. సో వాళ్ళని మనం బాగా అనాలిసిస్ చేసిన తర్వాత we came to know that ఒక అంతర్రాష్ట్ర ముఠా మన దగ్గర ఈ స్నాచింగ్స్ అన్నీ చేస్తుందని చెప్పేసి టీమ్స్ పెట్టి కంటిన్యూస్ సర్వేలెన్స్ పెట్టడం వల్ల మనకి ఈ 11వ తారీఖుని అంటే నిన్న మనకి వెహికల్ చెకింగ్లో ఈ ఎవరైతే స్నాచర్స్ ఉన్నారో ఒక ఆరుగురు అఫెండర్స్ మనకి దొరికారు. అందులో ఒక ఆమె రిసీవర్ లేడీ, ప్లస్ ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో మొత్తం వీళ్ళు ఒక ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ కూడా ఇరాన్ నుంచి మైగ్రేట్ అయ్యారు. వీళ్ళ యాన్సెస్టర్స్ అంతా కొవ్వూరు 2019లో చేసిన వాళ్ళు కూడా ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ చాలా ఫిరోషియస్ గ్యాంగ్. మీకు సుమారు 157 కేసుల్లో వీళ్ళు 4 రాష్ట్రాల్లో కలిపి చేశారు. వీళ్ళంతా కూడా ఒరిస్సా, అలాగే ఆంధ్రప్రదేశ్, అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మీకు ఈ అఫెన్సెస్ అన్నీ కూడా చేశారు. దీని మీద మన ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ చాలా మంచి వర్క్ చేసి అనాలిసిస్ చేయడంలో చాలా కష్టపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు ఇంతకుముందు మనకి తెలిసి వీరు ఇంతకుముందు హిస్టరీ ఉంది వీళ్ళకి, ఇక్కడ చేసింది. ఒడిశాలో విపరీతం. వీళ్ళ నేటివ్ ప్లేస్ నౌపడా డిస్ట్రిక్ట్. నౌపడా డిస్ట్రిక్ట్ ఒడిశాలో ఒక జిల్లా. పోలీస్ కంప్లైంట్ ఇస్తే 112 కాల్ వస్తే మాకు 1 అవర్లో ఎలాగైందని వెతికితే ఈమె గూట్లో పెట్టడం తాళం, ఇదంతా ఎవరికి తెలుసు? అల్లుడికే తెలుసు. అతను పట్టుకుంటే ఒప్పుకున్నాడు. 1 ఇయర్ అయింది మ్యారేజ్. సో ఇలాంటివి అవుతున్నాయి ఎక్కువ. మా దగ్గర లాకింగ్ సిస్టమ్ ఇంట్లో వాళ్ళు పెట్టుకోవాలి. అలాగే LHMS అని పోలీస్ దగ్గర ఉంది. మా దగ్గర ఒక 50 యూనిట్లు ఉన్నాయి. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే మేము కొంతకాలం వెళ్తున్నాము అని అంటే లోపల we fix CC cameras. Movement ఏమున్నా మాకు అలారం వస్తుంది ఇక్కడికి. So like that we can do. అలాగే సీసీ కెమెరాస్ గురించి ఈ కేసులో కూడా we could identify through CC cameras. ఈ కేసులన్నింటిలో ఏదైతే గవర్నమెంట్ ప్రయారిటీ ఉందో దాని ద్వారా మనం చెక్ చేసి ఈ 14 కేసుల్లో కూడా CCTNS కానీ ICJS వీళ్ళు ఇన్ని కేసుల్లో ఇన్వాల్వ్డ్, వీడి ఒరిజినల్ పేరేంటి, ఇవన్నీ కూడా crime criminal tracking network system అని CCTNS అని ఒకటి ఉంది, ఇండియన్ గవర్నమెంట్ పెట్టింది. దాన్ని ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇప్పుడు కొత్త డీజీ గారు వచ్చిన తర్వాత ఈవెన్ క్రైమ్ మీటింగ్స్ కూడా CCTNS మీద చేయాలని చెప్పడంతో ఎవరైనా క్రైమ్ అయితే ఎవరెవరు ఎంఓ క్రిమినల్స్ అన్నీ కూడా దాని నుంచే డౌన్లోడ్ చేసుకోవడము, ఇది మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి దీని ద్వారానే వీరి తాలూకా క్రైమ్ హిస్టరీ కానీ, అలాగే మనకి పబ్లిక్ చాలా రెస్పాండ్ అవుతున్నారు సీసీటీవీలు పెట్టడానికి. వారందరితో మీటింగ్లు పెట్టాం. దాని కారణంగా కూడా వీరు ఎక్కడెక్కడ అఫెన్సులు చేశారు, ఎలా చేశారు, వీరు ఆ అఫెన్సే చేశారా లేదా అనేది కూడా మనం చెప్పగలిగాం సీసీటీవీ ఫుటేజ్.
అపార్ట్మెంట్స్లోని కాలనీస్లోని దీని మీద.